హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ 6:30 అయిపోయిందండి. 6:30 అయింది. అమ్మో, మనం పొద్దున్నే లెగవలేకపోయాం, పిల్లల క్యారేజీ ఎలా జరిగిద్ది, అబ్బో టైం అయిపోయింది కదా, వాళ్ళకి 8 కల్లా క్యారేజీ కట్టి పంపించేయాలి కదా అని హడావిడి పడతాం కదా. అలా లేకుండా ప్రశాంతంగా నేను ఎలా అయితే పని చేసుకుంటానో చూపిస్తానండి. ఇక పొద్దున్నే లేచి నాకు అమ్మవారికి దండం పెట్టుకోవడం అయితే ఇష్టం అనమాట. మా బాబు 10th కదా, ఇక పొద్దున్నే లేచి వాడైతే చదువుకుంటున్నాడు. నాకంటే ముందే లేసాడండి ఎప్పుడు. కానీ ఈ రోజు ఏందో నాకు కాస్త బద్ధకం అనిపించింది అనమాట. ఇక 6:30 అయ్యేదాకా ఏందో లెగబుద్ధి కాలేదండి. కానీ నిదానంగా లేచి ఇంకా ఇంట్లో పని అయితే ఎలా కంప్లీట్ చేసుకున్నానో, 10:00కల్లా పని అనేది ఎలా అయిపోయిందో నేను చూపిస్తానన్నమాట. ఇక పొద్దున్నే అయితే లేచి ఇక బ్రష్ చేసేసి ముందైతే బయట ఊడ్చి ఆ తర్వాత ముగ్గేసుకుని తర్వాత ఏ పనైనా చేద్దామని చెప్పి మొదలుపెట్టా. కాకపోతే మనం బయట ఊడ్చి ముగ్గేసేలోపు మనం బియ్యం కడిగి పెడితే ఉడికిద్ది కదా, ఇప్పటికే 6:30 అయిపోయింది కదా అనేసి మనం ఎందుకంటే 8 కల్లా పిల్లలకి క్యారేజీ రెడీ చేసి పెట్టాలి కదండి. అందుకని ఇంకా బియ్యం అయితే కడిగి పెడతామని చెప్పేసి పిల్లలకి ఫస్ట్ బియ్యం కడిగి పెట్టి అన్నం అయితే వండుతున్నాను అనమాట. నేను నైట్ పూటే గిన్నెలు కడుక్కుని చక్కగా గ్యాస్ పొయ్యి అంతా తుడిచి పెట్టుకుంటాను కాబట్టి నాకు తెల్లారికి కాస్త ఏ పనైనా కూడా ఈజీగా ఉంటుంది. నాకు పొద్దున్నే లేచి అంట్లు అవన్నీ చేసుకోవాలి అంటే మనకి టైం కూడా కుదరదు. మళ్ళీ ఇలా చేసుకుని పడుకోవడం వల్ల మనకు చాలా టైం అనేది కూడా సేవ్ అవుతుందండి. అలా మనకి పొద్దున్నే కూడా ఆ గిన్నెలు చూసినా ఏందో చిరాగ్గా, అబ్బా ఇప్పుడు ఇవన్నీ తోమాలా అని కూడా మనకు ఒక ఫీలింగ్ వస్తుంది అనమాట. అవన్నీ లేకుండా చక్కగా ప్రశాంతంగా నైట్ పూటే చక్కగా గిన్నెలు అయితే కడుక్కొని నేను గ్యాస్ పొయ్యి కూడా తుడుచుకుని నీట్గా పెట్టుకుంటాను అనమాట. ఇంకా పిల్లలకైతే ఇప్పుడు అన్నం వండటానికి ఇక బియ్యం అయితే కడిగి పెట్టి ఇక బియ్యం కడిగేసి ఇంకా ఎసరు పోసుకుని ఇక గ్యాస్ పొయ్యి మీద అయితే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఈలోపు నేను ఇల్లు బయట ఊడ్చి, ముందు అయితే బయట ఊడ్చి ముగ్గేయాలి కదా, మన ఇంట్లో పని ఎలా ఉన్నా ఫస్ట్ అయితే లేకంగానే బయట ఊడ్చి ముగ్గేసుకోవాలి కాబట్టి బయట అయితే ఊడ్చి ముగ్గేస్తున్నానండి. నేను ఊడ్చి అదంతా చేసి ముగ్గేసేలోపు ఏం లేదులేండి, అన్నం ఉడికేసిద్దని. ఇట్లా మనం కనుక ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా ఇదిగా చేసుకుంటే ఒక పద్ధతిలో చేసుకుంటే ఏంటంటే మనకి టైం అనేది సేవ్ అవుద్ది, పని కూడా ఈజీగా అవుతుందండి. ఇప్పుడు మనం పొయ్యి మీద సిమ్లో పెట్టి అన్నాన్ని ఉడికిస్తాం, ఈలోపు మనం ఆ పని చేసి వచ్చేలోపు ఇది ఉడికిద్ది. అదే ఆ పని చేసి వచ్చిన తర్వాత ఇక్కడ ఆ అన్నం లేట్ అయిపోయిద్ది, మనకి టైం కూడా అయిపోద్దండి. ఇంకా పిల్లలకు కూడా లేట్ అయిపోయిద్ది అనమాట. ఇక తాళం అయితే తీసి ఇంకా గేటుకి ఇక అంతా ఊడ్చుకుందామని చెప్పేసి ఇక తలుపులు అయితే తీసుకున్నాను అనమాట. ముందైతే బయట ఊడ్చి ముగ్గేసుకుంటాను. ఇలా ఏ ఇబ్బంది లేకుండా చక్కగా మనం ఎన్నింటికి లేసినా కూడా ఇంత ఈజీగా పని జరిగేది ఎందుకు అంటే నైట్ పూట గిన్నెలు కడిగి చక్కగా గ్యాస్ పొయ్యి అంతా తుడుచుకోవడం వల్లేనండి. ఇక చక్కగా నేను ఇంకా బయటంతా ఊడ్చేసుకుంటున్నాను. మీ అందరూ నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తారని నేను కోరుకుంటున్నానండి. మీ అందరికి కనుక నా వీడియోస్ నచ్చితే ముందుగా అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ నచ్చితేనే చూడండి అండి. నేనేం మీకు ఇబ్బంది పెట్టి నా వీడియోలు చూడమని నేను చెప్పట్లేదు అనమాట. మీకు నచ్చితేనే చూడండి. మళ్ళీ అంతేగాని నేను చేసే పనికి ఏదన్నా ఇట్లా బ్యాడ్ కామెంట్ లాగా పెట్టి వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కదా. మీకు నచ్చితేనే నా వీడియోస్ చూడండి, లేకపోతే లేదు. నేను చాలా వరకు ఇంట్లో చేసుకునే పనులు, నా పూజ, నాది నేను రోజు ఏమైతే చేసుకుంటానో అవే మీకైతే చూపించడం జరుగుతుందనమాట. నేను పూజ అనేది కంపల్సరీ రోజు చేసుకుంటాను. ఆ పూజ వీడియోలే నేను ఎక్కువ పెడతా ఉంటానన్నమాట. ఫుల్ వీడియోస్ మాత్రం ఇంట్లో చేసుకునే పనులతో సహా పూజ కూడా మీకు పెట్టి చూపిస్తున్నానండి. మీ అందరికీ గనక నా వీడియోలు నచ్చితే మీరందరూ నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఇంకా ముందుకు నడిపిస్తారని నేను కోరుకుంటున్నాను. ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోని చూస్తారని నేను అందరినీ కోరుకుంటున్నానండి. మీరు స్కిప్ చేయకుండా వీడియోని చివరి దాకా చూడండి. మీకు నా పని విధానం అలాగే నా పూజ అన్నీ నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందుగా అయితే అంతా ఊడ్చేసుకుని బయట ముగ్గేసుకుని ఆ తర్వాత అంటే నేను ఎక్కువ స్పీడ్ మోడ్లో పెట్టలేదండి, అందువల్ల మీకు నిదానంగా కనిపిస్తుంది అనమాట. కొంచెం స్పీడ్ మోడ్ పెట్టినట్టయితే ఇక గబగబా చేసినట్లు మీకు కనిపించేది. కాకపోతే ఇక వీడియోని నేను స్పీడ్ మోడ్ పెట్టకుండా నిదానంగా చూపిస్తున్నాను. అసలు సూర్యోదయం చూడండి ఎంత బాగా వచ్చిందో. అసలు సూర్యుని చూడంగానే నాకు భలే అనిపించిందండి, ఎంత బాగుందో కదా. ఇప్పుడే తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చిన బిడ్డలాగా అసలు ఎంత ఎర్రగాను చాలా బాగుంది. మా సూర్యోదయం నచ్చితే మాత్రం మీరు ఖచ్చితంగా లైక్ చేయాల్సిందే. అసలు నాకు సూర్యోదయం చూడంగానే చాలా ప్రశాంతంగా అనిపించేసిందండి. ఇక ఇక్కడ నుంచి కొంచెం స్పీడ్ పెట్టానన్నమాట వీడియోని. ఇక బాగా శుభ్రం చేసేసుకుని శుభ్రంగా తుడిచేసుకుని అట్లాగే తులసమ్మ దగ్గర కూడా నిన్నటి పెట్టిన దీపం ఉంది కదా, అదంతా తీసేసి శుభ్రంగా తుడిచేసుకుని దీపం పెట్టుకోవాలని చెప్పేసి రెడీ అయితే చేసుకున్నాను అనమాట. ఈలోపు మనం బయట తుడుచుకున్నాం కదా, అది మొత్తం ఆరేలోపు నేను ఇవాళ క్యాలీఫ్లవర్ కూర అయితే వండుదామని చెప్పేసి సిద్ధం చేసా. మనకి క్యాలీఫ్లవర్ కూర వండాలి అంటే మనం ముందుగా వాటిని కాస్త ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకుంటాం కదా. వీటిని చక్కగా అయితే కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసుకుని ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. మనకి క్యాలీఫ్లవర్ అంటే పురుగులు ఉంటాయి కదండి, ఖచ్చితంగా చూసుకోవాలండి, చూసి చేసుకోవాలన్నమాట. ఇంకా వాటిలో కాస్త పసుపు వేసేసి, ఎందుకంటే నేను ఇట్లా ఎందుకు చెప్తున్నాను అంటే ఇట్లా మనం బయట ఒక పని చేసేలోపు మనకి ఇంట్లో ఒక పని అయిపోయిద్దండి. ఇప్పుడు మనం అన్నం ఉడుకుతుంది, ఈ లోపు బయట ఊడ్చి తుడుచుకున్నాం కదా, అది ఆరేలోపు మన క్యాలీఫ్లవర్ కూడా ఉడికిద్ది అనమాట. అది ఆరి మనం బయట ముగ్గేసుకుని వచ్చేలోపు మనకు చక్కగా క్యాలీఫ్లవర్ కూడా ఉడికిపోయి మన కూరకు రెడీ అయిపోద్ది. ఇప్పుడు అటు పని అవుతుంది, ఇటు పని అవుతుంది, రెండు పనులు అయిపోతున్నాయి కదా. మనకి ఈజీగా ఇలా మనం ఒక పద్ధతిలో చేసుకుంటే మనకి ఏ పనైనా కూడా ఎంత కష్టమైనా సరే ఏ ఇష్టంగా చేసుకుంటే కూడా కష్టం అనిపించదండి. అందుకనే చెప్తున్నాను అనమాట. చక్కగా నేను బయట ముగ్గేసేసుకుని తులసి ఫోటో దగ్గర కూడా ముగ్గేసుకున్నాను అనమాట. ఈ లోపు నాకు క్యాలీఫ్లవర్ అనేది ఉడికిపోయింది. ఎక్కువ ఉడకనీయం కదా, మళ్ళీ మెత్తగా అయిపోయింది, ఎందుకంటే కూరలో కూడా ఉడకాలి కాబట్టి. ఇక నేను కూర అయితే పొయ్యి మీద వేసేసుకుంటున్నాను అనమాట. ఇక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అవన్నీ ముందే తరిగి పెట్టుకున్నాను కదా, ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఈ లోపు ముగ్గేసి వచ్చి అవన్నీ చేసుకున్నానండి. తాలింపు వేసుకుని కరివేపాకు వేసుకుని ఇక ఉల్లిపాయలు అవి తరిగేలోపు నేను అప్పుడప్పుడే ఇక టమోటాలు కూడా అవి కాస్త ఏగేలోపు మనకి ఈ టమాటాలు కట్ చేసేసుకున్నాం అనుకోండి చకాచకా, ఇక కూర అయితే రెడీ అయిపోయింది. ఒక పక్క అన్నం ఇటు కూర రెండు రెడీ అయిపోతాయి అనమాట. మనం ఎన్నింటికి లేసినా మనం చేసే పని పద్ధతి బట్టే మనం అనేది మన ఇంట్లో ఏ పని అయినా సరే ముందుకు సాగుతుందండి. మనం ఒక పని చేసి అబ్బా కూర్చున్నాంలే ఆ పని రెండోసారి చేద్దాం అనుకుంటే ఎంత టైం అయినా సరే మన పని అక్కడే ఆగిపోయిద్ది తప్పించి ఏ పని అవదనమాట. అందుకనే మనం చేసినాక కాసేపు కూర్చున్నా మనశ్శాంతిగా ఉంటుంది. కానీ ఏ పని చేయకోకుండా ఆ పని అంతా ఎదురు చూసేటట్లు మనం ఆ పనిని అట్లాగే పెట్టుకుని కూర్చుంటే మనకి ఏ పని సాగదనమాట. ఇక అన్నం అయితే ఉడికిపోయింది కదా, ఇక పిల్లల బాక్సుల్లోకి అన్నం అంతా ఆరబెట్టేసుకుని ఇక ఒక పక్క కూర ఉడుకుతుంది కాబట్టి ఇక టైం అనేది 7:45 అయిపోతుందండి. ఇంకా అందుకని చెప్పేసి పిల్లలకు దోశ రెడీ చేసేద్దామని చెప్పేసి దోశ పిండి అయితే తీసి ఇంకా ఉప్పు అవి కలుపుకున్నాను. ఈ మధ్య టమాటాలు ఏంటండి అసలు, మా చిన్నప్పుడు అయితే టమాటా కూర వండితే అసలు ఎంత అన్నం తినాలనిపించేదో, పుల్లగాను పుల్ల పుల్లగా చక్కగా బాగుండేది. ఇప్పుడు టమాటాలు ఉడకను ఉడకట్లేదు, అట్లాని పులుపుదనం కూడా లేదనమాట. అసలు ఉడికి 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 ఎప్పుడుకో ఉడుకుతున్నాయి. వాటిని మనం ఏందో మెదపాలన్నట్టు ఉన్నాయి. ఇదివరకు అలా ఉండేవి కాదు అసలు. ఎంచక్కా టమాటా కూర గుజ్జు గుజ్జుగా రెడీ అయిపోయేదో. ఇక ఒక పక్క దోశ, ఇటు పక్క కూర, రెండు అయితే అయిపోతున్నాయి అనమాట. ఇక పిల్లలకైతే టిఫిన్ రెడీ చేసా. ఈ లోపు ఏంటంటే పిల్లలు స్నానం చేసి రెడీగా ఉంటారనమాట. ఇక నేను టిఫిన్ చేసి వాళ్ళకి ఇస్తే సరిపోతుంది. ఇంకా పిల్లలకి వాటర్ బాటిల్ క్యారేజీ కట్టాలి కదా, వాళ్ళ బాక్స్ కోసం లంచ్ బాక్సుల్లోకి క్యారేజీకి వాటర్ అయితే పట్టి పెట్టుకున్నాను అనమాట. మా ఓడు స్నానం చేసి వచ్చి కప్పుకున్నాడండి దుప్పటి, చలి పుడుతుందంట. మా వాళ్ళకి కలిపి పెట్టడం అలవాటండి, ఎందుకంటే వాళ్ళకి కలుపుకోవటం చేత కాదంటే ఎన్నిసార్లు చెప్పినా నాన్న విడిగా కూరేస్తానన్నా కూడా వద్దమ్మ మాకు కలిపే పెట్టని చెప్పేసి వాళ్ళు గోల చేస్తారు. అందుకని వాళ్ళకి కలిపే పెడతాను ఎక్కువ శాతం. ఇంకా వాళ్ళకి నాప్కిన్ పెట్టేసి స్పూన్ పెట్టేసి ఇక లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేలోపు 8 అయిపోయింది అనమాట. అందుకే మీకు టైం కూడా చూపిస్తున్నాను, చూసారా 8 అయిపోయింది. ఇక తర్వాత ఇంకా వాళ్ళందరూ స్నానాలు చేసేసారు కదా పిల్లలు, ఇక ఇడిసిన బట్టలు అవి ఉంటాయి కదా, అవన్నీ వాషింగ్ మిషన్లో వేసేసుకున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ దుప్పట్లు మడతేసుకుని ఇల్లు ఊడ్చి తుడిసేలోపు నాకు వాషింగ్ మిషన్ పని కూడా అయిపోయింది, అటు బట్టల పని కూడా అయిపోద్ది. ఇప్పుడు ఇవన్నీ ఆపి అన్నీ చేసుకున్నాక చివర్లో వేద్దాంలే అనుకుంటే మనకి ఇంకా లేట్ అయిపోయింది కదండి. ఒక పని చేసేటప్పుడు రెండో పని అదే జరిగిపోద్ది అని అన్నప్పుడు మనం ఆ పనిని ముందే చేసుకుని ఆ తర్వాత మనం చేసే పనిని మనం చేసుకుంటే రెండు పనులు ఒకేసారి జరిగిపోతాయి అన్నమాట. ఇంకా అక్కడ ఉన్న పక్క దుప్పట్లన్నీ మడతేసాను. ఇంకా పిల్లలు షూ వేసుకుని పిల్లలైతే ఇక వెళ్ళిపోతారండి. ఇంకా వాళ్ళకి టైం అయిపోయింది కదా, ఇంక వెళ్ళిపోతారు. ఇక నేను గిన్నెలు అయితే కడిగేసుకుని ఇంకా టిఫిన్ చేసిన గిన్నెలు అన్నీ ఉన్నాయి కదా, ఇంకా గ్యాస్ పొయ్యి అంతా ఇట్లా శుభ్రం చేసుకుని ముగ్గు అయితే వేసుకుని కంప్లీట్ చేసుకున్నాను అనమాట మొత్తం. ఇక అక్కడ గిన్నెలు కడగటం అవన్నీ అయిపోయింది కదా, ఇంకా ఇల్లు అయితే ఊడ్చి తుడిచేసి ఇంకా పూజ అయితే చేసుకుంటాను. ఈరోజు లేట్ అయిపోయింది కదా, ఎక్కువ శాతం తెల్లవారుజామునే వేసుకుంటానండి. కాకపోతే లేట్ అయినా కూడా 10 లోపే మనం ఎలా చేసుకోవాలా అన్నది నేను చూపిస్తున్నాను అనమాట. నిజంగానే నాకు లేట్ అయింది, వీడియో కోసం అయితే కాదు. ఇవాళ ఏంటో కొంచెం బద్ధకంగా అనిపించి ఏందో నడుము నొప్పిగా అనిపించి లెగవలేదండి, అందుకని 6:30 అయిపోయింది. ఇంకా నీ వీడియో అయితే రోజు పెట్టట్లేదు కదా అని ఈరోజు ఎట్లయినా కాస్త ఫుల్ వీడియో పెడదామని చెప్పేసి వీడియో అయితే చేశాను అనమాట. కానీ ఎంత లేట్ అయినా సరే నేను 10:00కల్లా అయితే పని అయితే కంప్లీట్ చేసేసుకుంటాను ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఇంకా పిల్లలు వెళ్ళిపోయినాక గిన్నెలన్నీ కడిగేసి పొయ్యి అంతా చక్కగా తుడిచేసి ఇంకా ఇల్లు అవి కూడా తుడిచేసి నేను కూడా స్నానం చేసేసి రెడీ అయిపోయి ఇక పూజ చేద్దామని మాత్రం రెడీ అయిపోయాను అనమాట.
రోజు అయితే నాకు కాటికి పెట్టుకోవడం, అలాగే కుంకుమ పెట్టుకోవడం అలవాటండి. ఈ రెండు లేకుండా మాత్రం అసలు మొహం అనేది ఇక నేను మొహానికి ఒట్టు బొట్టు అయితే పెట్టను. కుంకుమ కాటిక రెండు ఉండాల్సిందే. ఇక దేవుణ్ణి అయితే చక్కగా పూలతో అలంకరణ చేసుకుని దీపారాధన అయితే చేసుకుందామని చెప్పేసి దేవుడికి సిద్ధం చేసుకున్నాను అనమాట. ఇంకా దేవుడి పూజ అంతా అయిపోయాక ఇక బయటకు వెళ్ళి బట్టలు అయితే ఆరేసుకుని ఇక 10:00కల్లా పూజ అయితే కంప్లీట్, అంతా పని కంప్లీట్ చేసుకుంటాను అనమాట. ఈ విధంగా నేనైతే ఎంతో తేలిగ్గా పూజ అయితే చేసుకుంటానండి. ఇక దీపారాధన చేసి, రోజు దీపారాధన చేసి నాకు ఆ దేవుడి బొట్టుని చక్కగా చూసుకుంటుంటే అసలు ఎంతో ఇష్టంగా ఉంటుందన్నమాట. అసలు అట్టే చూడాలి అన్నట్లు అనిపిస్తుంది. ఇంకా దీపారాధన చేసేటప్పుడు మనం ఏమని అనుకోవాలంటే, శుభం కరోతే కళ్యాణం ఆరోగ్యం, శుభం కరోతే కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే అనే మంత్రాన్ని చదువుకుంటా మనం దీపాన్ని వెలిగిస్తే ఆ దీపంలో ఉండే దీపారాధన ఉండే అర్థం ఉంది కదా, ఆరోగ్యం అనేది, అలాగే మన బుద్ధి అనేది, మనకి దీపం వెలుగుతూ ఉంటే సిరి సంపదలు అనేవి మనకి కలగజేయమని చెప్పేసి మనం ఆ దేవుణ్ణి అడుగుతున్నట్లుగా మనం ఈ మంత్రాన్ని చదువుకుంటా గనక దీపారాధన చేసుకుంటే మనకి చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇంకా దీపారాధన చేసుకుని అట్లాగే గణపతిని తలుచుకుని గణపతికి కూడా కొంచెం పూజ చేసుకుని ఆ తర్వాత శివయ్యకి అయితే ఫస్ట్ రోజు నేనైతే శివయ్యకి అయితే నీళ్ళతో అయితే అభిషేకం చేసుకుంటానన్నమాట. ఆ శివయ్యని నీళ్ళతో ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని అభిషేకం చేసుకుని ఆ తర్వాత దేవుళ్ళందరినీ లిల్లీ పూలతో అష్టోత్తరాలు చేసుకుని ఎంతో నిండుగా, నేను చెప్పింది కాదు, మీరే చూడండి, దీపారాధన చేసి పూజ చేసినాక ఒక్కసారి ఎంత అందంగా ఉందో చూడండి. మా దేవుడి గుడంతా చాలా అందంగా ఉంది కదా. మరి ఇంత అందాన్ని మరి నేను చూసి రోజు ప్రశాంతంగా ఉంటాను అంటే మరి నేను చెప్పింది నిజమే కదా. రోజు గనక ఇలా దీపారాధన చేసి నేను చూసుకుంటుంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది నా మనసుకి. ఇంకా అలాగే బయట కూడా దీపారాధన ముందే చేసేసుకున్నా. ఇక తులసి కోటకి నీళ్లు పోసి ముందే పోయాలని అంటారు కదా, కానీ మర్చిపోయాను అనమాట. అందుకని తర్వాత తులసి కోటకు కూడా నీళ్లు పోసి ఆ తులసమ్మకు కూడా దండం పెట్టుకుని, అమ్మ మమ్మల్ని చల్లగా చూడమ్మా, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని చెప్పేసి ఆ తులసమ్మను కూడా వేడుకోవటం అయితే జరిగిందండి. ఇలా 6:30కి లేచిన 10 లోపు నేను ఎలా అయితే పని చేసుకున్నానో నా పని విధానం మీకు నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక అంతా పని అయిపోయింది కదా. ఇక చివరిగా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయండి. ఇక ఆ బట్టలు కూడా తీసి ఆరేసుకుంటున్నాను అనమాట.
ఈ విధంగా అయితే నేను ఇంట్లో పని అయితే చేసుకుంటానండి. ఇక బట్టలు కూడా ఆరేస్తే ఇంకేం పని ఉంటుందండి. ఇక మనం టిఫిన్ చేసేస్తే మనకి పని కూడా కంప్లీట్ అయిపోద్ది. ఇక మనం పొద్దున పూటే కూర వండుకున్నాం కాబట్టి మధ్యాహ్నం కొంచెం అన్నం వండుకుంటే మనం కూడా తింటాం అయిపోద్ది. ఇంట్లో పిల్లలందరినీ పంపించి 10:00కల్లా పని అంతా క్లోజ్ చేసుకుని మనకు కూడా కొంచెం తీరిగ్గా ఉండాలి అంటే మాత్రం ఇలా మనం ఒక పద్ధతి ప్రకారంలో ఒక పని చేస్తూ ఇంకో రెండో పని మనం ఎలా చేసుకోవాలో, రెండు పనులు ఒకటే విధంగా ఎలా జరగాలో అన్న పద్ధతిలో నేనైతే ఇలా అయితే పని చేసుకుంటానన్నమాట. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే ఇంకొకసారి పక్కాగా చెప్తున్నానా ఇదే సోది అని అనుకోకుండా మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే ఇంకా నన్ను ముందుకు నడిపించి మరిన్ని వీడియోలు చేసి నన్ను చేసేటట్టు చేసి నన్ను ఆదరిస్తారని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి నన్ను ఇంత దూరం తీసుకొచ్చినందుకు మీ అందరికీ చాలా చాలా thanks అనమాట. నా వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఎంత లేట్ అయినా సరే ఏ హడావిడి లేకుండా ఈ విధంగా అయితే పని చేసుకోవచ్చు. ఇప్పుడు నా పని అంతా కంప్లీట్ అయిపోయేలోపు చూడండి 10:10 అయిపోయింది. 10:10 లోపు పని అంతా కంప్లీట్ అయిపోయింది. అటు అమ్మవారికి కూడా దీపారాధన చేశాను చూడండి. మా అమ్మని చూపించుకున్న ఎట్లా అని వీడియోలో, ఆ అమ్మ దయ వల్లే కదా మనందరం ఇలా ఉన్నామంటేను. బాయ్.